హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి ఇప్పటి వరకు ఎలాంటి మందులు స్ప్రే చేశాము, అలాగే నెక్స్ట్ ఏ మందు స్ప్రే చేయబోతా ఉన్నాము, అలాగే కొన్ని ఏరియాస్లో వైరస్ వస్తూ ఉందని చెప్పేసి అంటా ఉన్నారు, కొన్ని ఏరియాస్లో వేరుకుళ్ళుడు వస్తూ ఉందని చెప్పేసి అంటా ఉన్నారు. సో వీటి గురించి మనం మాట్లాడుకుంటూ దాంతోపాటు నెక్స్ట్ స్ప్రే ఏది చేయబోతా ఉన్నాము అనే దాని గురించి కూడా క్లియర్గా మాట్లాడుకుందాము. సో మేజర్గా వచ్చేసి మనకి ఇప్పటి వరకు దీంట్లో ఒక ఐదు డోసులు మాత్రమే మనం స్ప్రే చేసాము. ఒక forty five forty six days అవుతూ ఉంది మిరప తోట present. So forty five forty six డేస్లో మనం ఒక పదిహేను రోజులు అయితే తీసేయచ్చు కామన్గా. ఈ వర్షాలు రెగ్యులర్గా రావడము, నల్లి రావడం ఇలాంటివి జరిగింది కామన్గా. సో ఇప్పటి వరకు అయితే ప్రజెంట్ ఇలా ఉంది. దీనికి వచ్చేసి మనం ఫస్ట్ మోనో అండ్ అస్టాప్ స్ప్రే చేసాము. ఆ తర్వాత సెకండ్ డోస్ వచ్చేసి కోల్ఫాసు రిడోమిల్ గోల్డ్ స్ప్రే చేసాము. అప్పుడు హెవీ వర్షాలు ఉండే ఆ టైంలో, మహబూబాబాద్ జిల్లాకైతే మరీ దారుణమైన వర్షాలు ఆ టైంలో. ఆ తర్వాత వచ్చేసి టాజ్లాకు, తర్వాత అగ్రోమిన్ మ్యాక్స్ స్ప్రే చేశాను. ఆ తర్వాత బెనివియా, బెనివియా తర్వాత డిసైడ్ స్ప్రే చేసాము. డిసైడ్ తర్వాత మళ్ళీ ఏం చేసామంటే రీసెంట్గా మనం బెనివియా స్ప్రే చేసాము. ఒకసారి చూడొచ్చు క్లియర్గా మొక్క, ఒకసారి గమనించండి. ఏ మాత్రం కూడా బెనివియా స్ప్రే చేసిన తర్వాత నీట్గా ఉంది మొక్క. అంటే రెండు డోసులు బెనివియా స్ప్రే చేశాను దీనికి. ఎక్కడ చూసినా కూడా ముదురు అనేది లేదు, ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు, వైరస్ అనేది కూడా లేదు. చాలామంది రైతులు చెప్తా ఉంటారు బెనివియా స్ప్రే చేస్తే వైరస్ వస్తుందని చెప్పేసి. అలాంటి సిచ్యువేషన్స్ అయితే మాకు ఎక్కడ కనబడట్లేవు. ఇంకా వేరే వేరే మొక్కలకు కూడా చూడొచ్చు కామన్గా. సో ఇది అయితే ఇలాంటి సిచ్యువేషన్స్లో మనము బెనివియా స్ప్రే చేసాం కదా. బెనివియా స్ప్రే చేసిన తర్వాత మనం నెక్స్ట్ డోస్ వచ్చేసి ఏదైతే ఉందో ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ దాంతోపాటు agripro స్ప్రే చేయాలని చెప్పేసి చెప్పాం కదా. బెనివియా స్ప్రే చేసిన తర్వాత ఒక ఫైవ్ డేస్ తర్వాత నేను స్ప్రే చేయించడం జరిగింది. యాక్చువల్గా నిన్ననే స్ప్రేయింగ్ అయిపోయింది. సో ఎందుకనంటే బెనివియా స్ప్రే చేసిన తర్వాత కామన్గా మెతక అనేది రావడం జరుగుతూ ఉంటుంది. మెతక వచ్చినప్పుడు ఈ ఏదైతే ఉందో నల్లి కానీ, లేదంటే తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, లేదంటే తామర పురుగులు ఇలాంటివి అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందులో మేజర్గా వచ్చేసి తెల్లదోమ అటాక్ అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి కండిషన్స్లో మనము ఒకసారి ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ను ఈ యొక్క ఏదైతే ఉందో మన agripro అనేది స్ప్రే చేయించాను. ఒకసారి మీరు గమనించవచ్చు, ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ దాంతోపాటు ఎరిస్ వాళ్ళది agripro ప్లస్ ఇది స్ప్రే చేయించాము. నిన్ననే స్ప్రే అయింది. యాక్చువల్గా మనం ఏంటంటే మనం వచ్చిన తర్వాత స్ప్రే చేపిస్తాం, కానీ నేను ఒక రోజు లేట్ అవ్వచ్చు రావడం, కాకుంటే స్ప్రే అనేది జరిగిపోవాలి అంతే కామన్గా. సో అందుకని చెప్పేసి ఈ ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ ఇందులో వచ్చేసి మనకు చెప్తూనే ఉన్నాను, pyriproxyfen five percentage, difenoconazole twenty five percentage అనేది ఉంటుంది మనకి. ఈ రెండు పైరిప్రాక్సిఫెన్ అనేది కామన్గా మనము లానో టెక్నికల్లో చూస్తాం, లానో అనే మందులో చూస్తాము సుమిటోమో వాళ్ళది.
అందులో నుంచి ఫైవ్ పర్సెంటేజ్ డైఫెన్థ్యూరాన్ కామన్గా forty seven percentage fifty percentage ఉంటుంది, అందులో నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్, ఈ రెండు కలిసి మనకి లిక్విడ్ రూపంలో దొరుకుతూ ఉంటుంది. ఇది వచ్చేసి తెల్లదోమ పచ్చదోమ మీద దాని అన్ని దశల మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి మనము కామన్గా ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ అనేది స్ప్రే చేసాము. ఆ తర్వాత మనము అగ్రి ప్రో ప్లస్ అని చెప్పేసి ఎరీస్ వాళ్ళది. సో ఇది ఎవరైనా ఇంట్రడ్యూస్ చేశారు రైతులకు అగ్రిప్రో అని అంటే మనమే గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి అగ్రిప్రో అని చెప్తూనే ఉన్నాను. ఎందుకు అనంటే ఓల్డ్ is gold అని చెప్పేసి అంటారు కదా, చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఫార్ములా ప్లస్ ఇప్పుడు మనకి దీనిలో ఫార్ములా సిక్స్ ఉంటుంది. దానితో పాటు న్యూట్రియన్స్ వచ్చేసి iron, magnesium, zinc, copper, molybdenum, boron ఉంటాయి. దాంతోపాటు మనకి నైట్రోజన్ పర్సంటేజ్ ఉంటుంది, దాంతోపాటు అమినో యాసిడ్స్ కూడా ఉంటాయి దీనిలో. సో అందుకని చెప్పేసి మనకి మిరప తోట వచ్చేసి చాలా నల్లగా వస్తూ ఉంటుంది, ఏపుగా వస్తూ ఉంటుంది, ఇలాంటి ఫంగస్ ప్రాబ్లమ్స్ దరిచేయనీయదు. దాంతోపాటు సైడ్ బ్రాంచెస్కి కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. సో ఈ టైంలో మనము దోమని కంట్రోల్లో పెట్టుకోవాలి. దాంతోపాటు ఏదైతే ఉందో చెట్టు కూడా చాలా నీట్గా రావాలి. ఏమాత్రం పైన మచ్చలు కానీ లేదంటే పసుపు పచ్చ కలర్లో మారడం కానీ ఇలాంటివి జరగకుండా ఉండాలి. తోట నీట్గా ఉండాలి అంటే ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తూ ఉంటుంది అగ్రిప్రో. సో ఇది S L R five two five and AgriPro అనేది మనము సిక్స్త్ డోస్గా స్ప్రే చేసాము. అది నిన్ననే స్ప్రే చేసాము. సో నిన్న స్ప్రే చేసాము, ఇవాళ వచ్చి వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఈ ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ అనే సిక్స్త్ డోస్ అనేది ఎందుకు ఈ టైంలోనే స్ప్రే చేయాల్సి వస్తుంది అని అంటే, ఈ ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి సెవెంటీ డేస్ వరకు ఖచ్చితంగా రైతులు వైరస్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. నలభై ఐదు రోజుల నుంచి డెబ్బై ఐదు రోజులు, ఈ ఇరవై ఐదు రోజుల పీరియడ్ ఏదైతే ఉందో ఇది రైతులకి చాలా ఇంపార్టెంట్ విషయము ఇది ఖచ్చితంగా. ఎందుకనంటే నేను ఆల్రెడీ రీసెంట్గా ఒక వీడియో కూడా చేశాను. నలభై ఐదు రోజుల నుంచి డెబ్బై రోజుల వరకు కనుక మీ మిరప తోటని వైరస్ బారి నుంచి మీరు కాపాడుకున్నట్లయితే, వైరస్ అనేది రాకుండా ఉంటే మీ మిరప తోటలో బ్రహ్మాండమైన దిగుబడులు తీయొచ్చు. ఒకటి వైరస్, ఒకటి వేరుకుళ్ళుడు, ఈ రెండు మేజర్ సమస్యలు ఈ టైంలో వచ్చే సమస్యలు. సో దీనికి గాను ఖచ్చితంగా మనము ఫస్ట్ వైరస్ రాకుండా ఫస్ట్ ఫస్ట్ స్టెప్లో తీసుకునే స్టెప్ ఏదైనా ఉంది అని అంటే ఫస్ట్ ఈ ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్, దాంతోపాటు అగ్రిప్రో. ఆ వీడియోలో నేను చెప్పాను నాలుగు స్టెప్పులు స్ప్రే చేయండి అన్న, స్ప్రే చేస్తే ఖచ్చితంగా మీకు వైరస్ అనేది మీ దరి చేరదని చెప్పేసి. ఇది స్ప్రే చేశాము, ఖచ్చితంగా మీకు వైరస్ అనేది దరి చేరదు, దాంతోపాటు తెల్లదోమ పచ్చదోమ అనేది రాదు. ఆ తర్వాత నెక్స్ట్ ఈ డోస్ తర్వాత ఒక సిక్స్ డేస్కి మనము బజూకా స్ప్రే చేయబోతా ఉన్నాము. ఎందుకు అని అంటే ఈ టైంలో మిరప తోట ఇలా ఉంది, నెక్స్ట్ మనకి సైడ్ బ్రాంచెస్ రావాలి. నే ఇది స్ప్రే చేసిన తర్వాత ముడత దాదాపు ఉండదు. ఒకవేళ ముడత ఉన్నా కూడా ముడత పోవాలి, పై ముడత కింది ముడత క్లీన్ చేస్తుంది బజూకా. దాని తర్వాత మనకి నెక్స్ట్ వచ్చేసి ఏదైనా వైరస్ చెట్లు ఉంటే అక్కడో ఇక్కడో ఎక్కడైనా ఉంటే, దీంట్లో మాత్రం ఇప్పటివరకు ఒక చెట్టు కూడా వైరస్ లేదు, దాదాపు తిరిగి చూసాము. అయితే ఈ వైరస్ మొక్కల్ని కంట్రోల్లో పెడుతుంది, వచ్చిన చెట్లని అక్కడి వరకే ఆపేస్తుంది, అంటే కొత్త చెట్లకి స్ప్రెడ్ చేయకుండా ఆపుతుంది. దాంతోపాటు మనకి సైడ్ బ్రాంచెస్ వస్తాయి, గ్రోతింగ్ వస్తుంది, ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అవుద్ది. ఈ నలభై ఐదు యాభై రోజుల టైంలో మన మిరప తోట ఫ్లవర్ స్టార్ట్ అవ్వచ్చు. వచ్చిన ఫ్లవర్ని మనము ఖరాబ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. So S L R five two five spray చేసిన తర్వాత ఇది కూడా వైరస్కి సంబంధించిందే. ఇది స్ప్రే చేస్తున్నాము అంటే వైరస్ మీద మనం కూడా వైరస్ రాకుండా ఆపుతున్నట్టే లెక్క. ఆ తర్వాత బజూకా స్ప్రే చేస్తాము. బజూకా స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ డేస్కి ఎఫికాన్ అనేది స్ప్రే చేస్తాము. ఎఫికాన్ అనేది కొత్త టెక్నికల్ వచ్చింది మార్కెట్లో, బిఎస్ఎఫ్ వాళ్ళది, డింప్రోపైరిడాజ్ అని చెప్పేసి చాలా మంచి టెక్నికల్. చాలామంది రైతులు చాలా ఎక్సలెంట్ ఫీడ్బ్యాక్స్ ఇస్తూ ఉన్నారు. ఇది స్ప్రే చేసి నెక్స్ట్ ఆరు రోజులకి బజూకా ఇచ్చి, ఆ తర్వాత ఆరు రోజులకి ఎఫికాన్ ఇచ్చేసి, ఎఫికాన్ ఇచ్చిన ఆరు రోజులకి మళ్ళీ ఇంకో డోస్ బజూకా ఇస్తే ఆ ఈ డోసెస్ అయిపోయేసరికి దాదాపు మిరప తోట మనకి మంచిగా కమ్ముకుంటుంది. ఆ సాల్కి ఈ సాల్కి మధ్యన గ్యాప్ అనేది ఉండదు. ఈ డెబ్బై రోజుల లోపు మనం ఏం చేయాలి అని అంటే ఖచ్చితంగా మిరప తోట గ్యాప్ అనేది లేకుండా చూసుకోవాలి. బ్రహ్మాండంగా మంచి గ్రోతింగ్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇక్కడ మనం గ్రోత్ని అలాగే ఈ వైరస్ని సమపాలలో చూసుకుంటూ ముందుకు తీసుకెళ్ళాలి. అటు వైరస్ రాకూడదు, ఎట్ the same time దోమ ఉండకూడదు, at the same time growthing అనేది ఆగకూడదు, ఎక్కడ ముదురు అనేది రాకూడదు. ఇలా చూసుకొని ముందుకెళ్తేనే ఖచ్చితంగా బాగుంటుంది. అయితే ఇది చేసిన తర్వాత నెక్స్ట్ బజూకా చేస్తాము, ఆ తర్వాత ఎఫికాన్ చేస్తాము, ఆ తర్వాత బజూకా చేసి రోన్ ఫెన్ క్యూబాక్స్ పవర్ చేస్తాము. అప్పటికి మనకి డెబ్బై రోజులు అవుతూ ఉంటుంది. ఈ డెబ్బై రోజులు కనుక మీరు పర్ఫెక్ట్గా మిరప తోటని కాపాడుకున్నట్లయితే వైరస్ రాకుండా డెబ్బై రోజులు దాటిన తర్వాత ఒకవేళ అక్కడో ఇక్కడో వైరస్ వచ్చినా కూడా పెద్ద ఎఫెక్ట్ అనేది పడదు. ఎందుకంటే లేత చెట్ల మీద అది ఎఫెక్టివ్గా ఎంత స్ప్రెడ్డింగ్ అవుద్దో అంత స్ప్రెడ్ అవుద్ది. లేత చెట్ల మీద వైరస్ వచ్చేటప్పుడు మనం కనుక దాన్ని ఆపగలిగితే ముదురు చెట్లు ఉన్నప్పుడు వచ్చినా కూడా అది పెద్దగా చేసేది ఏమి ఉండదు. ఎందుకంటే అప్పటికే చెట్లు ముదిరిపోయి ఉంటాయి. ముదిరిపోయిన చెట్ల మీద వైరస్ అటాక్ ఉన్నా కూడా పెద్ద ఎఫెక్ట్ అనేది జరగదు సహజంగా. సో అది అందుకని చెప్పేసి నేను ఫస్ట్ ఇప్పుడు మనం ఒక విధంగా చెప్పాలి అంటే వైరస్ కంట్రోల్కి మనము రాకుండా ప్రివెంటివ్గా వచ్చినా కూడా కంట్రోల్లో పెట్టుకునే విధంగా డోసెస్ స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ఇన్ని రోజులు బెనివియాలు ఇవన్నీ చేసినాయి ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఇప్పుడు S L R five two five next Bazooka, ఆ తర్వాత ఎఫికాను, ఆ తర్వాత బజూకా, ఆ తర్వాత రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ అనేది ఇదొక ఎత్తు. ఒకవేళ ఎవరైనా రైతు మిత్రులు ఇప్పుడు వర్షాలు అక్కడక్కడ పడతా ఉన్నాయి, మీ మిరప తోటలో ఒకవేళ పండాకు సమస్య కనుక ఉంటే, నా దాంట్లో లేదు కనుక నేను AgriPro and S L R five two five spray చేయించాను. ఒకవేళ మీ మిరప తోటలో పండాకు సమస్య కనుక ఉంటే మీరు ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్తో పాటు కావాలనుకుంటే పాలిరామ్ స్ప్రే చేసుకోవచ్చు. నేను లేదు కనుక అగ్రిప్రో స్ప్రే చేశాను. ఒకవేళ పండాకు సమస్య ఉంది బ్రదర్ అని చెప్పేసి అనుకుంటే దీనికి తోడుగా పాలిరామ్ స్ప్రే చేసుకోవచ్చు. అది నేను మీకు క్లారిటీ ఇస్తా ఉన్నాను, ఎందుకంటే మన కాల్స్ వస్తూ ఉన్నాయి, చాలామంది రైతులు పండాకు సమస్య కూడా ఉందని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఎవరైతే వైరస్ వస్తూ ఉంది, వైరస్ స్ప్రెడ్డింగ్ జరుగుతూ ఉందన్నా ఈ టైంలో వైరస్ని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి అంటే ఫస్ట్ ఇది స్ప్రే చేయండి, ఈ రెండు కాంబినేషన్స్. ఆ తర్వాత బజూకాకి వెళ్ళండి, నెక్స్ట్ డోస్ మనం స్ప్రే చేయబోతా ఉన్నాము. ఆ తర్వాత ఎఫికాను, ఎఫికాన్లో మీరు ఏమైనా కలపాలంటే కలపవచ్చు, ఏదైనా పురుగు మందు ఏమైనా ఉంటే కామన్గా.
అక్కడక్కడ పురుగులు కూడా వస్తూ ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. కావాలనుకుంటే పురుగు మందుకి మీరు ఇందులో కూడా కలుపుకోవచ్చు, బజుకాలో కలుపుకోవచ్చు, ఎఫికాన్లో కూడా కలుపుకోవచ్చు. కాంబినేషన్గా ఎవిసెంట్ కానీ, రిమాన్ కానీ, కాన్సార్ కానీ ఇవి ఎనిమిది వందల లోపు దొరికే మందులు. కావాలనుకుంటే మీరు పురుగు మందులు ఇవి యాడ్ చేసుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్లో చేయొచ్చు కాంబినేషన్గా, బజుకాలో చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు ఎఫికాన్లో చేసుకోవచ్చు. ఈ మూడు మందులలో ఎప్పుడైనా సరే పురుగు ఉంటే కాంబినేషన్గా కలిపి ఇచ్చుకోవచ్చు. మా దాంట్లో అయితే పురుగు సమస్య లేదు, అది స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదు. సో ఇది. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ వేరుకుళ్ళుడు సమస్య వస్తూ ఉందని చెప్పేసి రైతులు చెప్తా ఉన్నారు. వేరుకుళ్ళుడు సమస్య రావడానికి గల రీజన్ ఏంటి? వర్షాలు అధికంగా కురుస్తూ ఉన్నాయి గత రెండు మూడు రోజుల నుంచి. అలాగే ఇప్పుడు నైట్ నేను నిన్ననే మందు స్ప్రే చేయించాను, నైట్ వర్షం పడ్డది. ఇగో ఇదంతా తేమ, అదే నీళ్లు కట్టించి మందు స్ప్రే చేయించాము. ఆ తర్వాత మనకి మళ్ళీ వర్షం అనేది పడిపోయింది. ఇలాంటి టైంలో ఖచ్చితంగా ఈ వేరుకుళ్ళుడు అనేది పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ తేమ ఉంది, ఆ తేమ మీద మళ్ళీ ఇంకో తేమ తయారైపోయింది. అప్పుడు చెట్లు ఏమవుతాయంటే కొంచెం అంటే హెల్దీగా లేకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. ఆ టైంలో ఒకవేళ వేరుకుళ్ళుడు సమస్య అని చెప్పేసి చాలామంది రైతులు చెప్తా ఉన్నారు, నాకు కాల్స్ వస్తూ ఉన్నాయి, ఫోటోలు కూడా పంపిస్తూ ఉన్నారు. దీనికి ఒక రెండు లేదా మూడు రెమెడీస్ చెప్తాను, క్లియర్ కట్గా వినండి. ఒకటి, ఇప్పుడు నేను ఇవాళ దీనికి పదనుంది కనుక గంభీర్ ప్లస్ అనేది చల్లిస్తా ఉన్నాను. గంభీర్ ప్లస్కి ఒక హాఫ్ కేజీ లేదా పావు కేజీ వచ్చేసి బ్లూ కాపర్ అనేది చల్లిస్తా ఉన్నాను. గంభీర్ ప్లస్ ఒక లీటరు, దాంతోపాటు ఇది ఏదైతే ఉందో ఫస్ట్ నేను ఆల్రెడీ ట్వంటీ ఎయిట్ డేస్ ఉన్నప్పుడు ఒకసారి చల్లించాను. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ కనుక ఇప్పుడు రెండు డోస్ చల్లిస్తా ఉన్నాను. ఇది ప్రివెంటివ్, అంటే నీకు రాకుండా ఉండడానికి, వేరు వ్యవస్థ డెవలప్ కావడానికి, సైడ్ బ్రాంచెస్ రావడానికి, విల్టు రానివ్వకుండా అందులో భూమిలో ఉండేటువంటి శిలీంధ్రాలు ఇలాంటి టైంలో పదునున్నప్పుడు బాగా దాడి చేస్తూ ఉంటాయి వేర్ల మీద. అవి దాడి చేయకుండా ఉండాలి అంటే ఈ గంభీర్ ప్లస్లో ఉండేటువంటి గుడ్ బ్యాక్టీరియా ఏదైతే ఉందో ఆ శిలీంధ్రాల మీద దాడి చేసినప్పుడు ఖచ్చితంగా వాటిని చంపేస్తుంది కనుక ఈ వేరుకుళ్ళుడు స్ప్రెడ్డింగ్ అనేది ఆపగలుగుతుంది. అంటే మనం ప్రివెంటివ్గా ముందే రాకముందే వేసుకోవడం అనేది అదొక పద్ధతి. వచ్చిన తర్వాత కూడా ఈ గంభీర్ ప్లస్ని బ్లూ కాపర్ని మనం డ్రించింగ్ చేసుకోవచ్చు, చెట్ల దగ్గర నీళ్ళలో కలిపి పోసుకోవచ్చు. ఫస్ట్ మీరు ఈ టైంలో ఒకసారి Gambhir plus and blue copper ఈ రెండు ఒక ఇరవై కేజీల ఇసుకలో మిక్స్ మిక్స్ చేసుకొని ఖచ్చితంగా మీరు ఈ పదును ఇలాంటి పదును ఉన్నప్పుడు చల్లుకోండి, చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఆ తర్వాత ఒకవేళ వచ్చిందనుకోండి, ఎక్కడో ఎక్కడో కొన్ని చెట్లు కనిపిస్తున్నాయి అనుకోండి, అలాంటి సిచ్యువేషన్లో ఏం చేయాలి, ఈ బ్లూ కాపరును గంభీర్ ప్లస్ రెండు మిక్స్ చేసుకొని ఏం చేయాలి, చెట్ల దగ్గర డ్రించింగ్ చేయాలి. డ్రించింగ్ అంటే చెట్ల దగ్గర ఎక్కడైతే చనిపోతా ఉందో ఆ సరౌండింగ్ మొక్కల దగ్గర ఖచ్చితంగా మీరు అక్కడక్కడ చెట్ల దగ్గర పోసుకున్నట్లయితే ఆ సరౌండింగ్ చెట్ల దగ్గర అది స్ప్రెడ్డింగ్ అనేది అక్కడికే ఆగుద్ది. అలాగే వై ఇప్పుడు ఈ వేరుకుళ్ళుడు వచ్చే సమస్యలు ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఒక సాలు తప్పించి ఇంకో సాలుకు నీళ్లు కట్టండి. అన్ని సార్లకు కనుక మీరు నీళ్లు కట్టుకుంటూ వెళ్తే ఆ స్ప్రెడ్డింగ్ అనేది ఎక్కువ పెరుగుద్ది ఖచ్చితంగా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సాలుకు నీళ్ళు ఇచ్చామనుకోండి, పక్క సాలుకు ఆపండి, మళ్ళీ పక్క సాలుకు ఇవ్వండి. ఇలా ఇచ్చినట్లయితే కొంచెం మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు.
అది ఈ రెండు మనం కామన్గా చేస్తాము, చేయాలి కూడా. అలా చేస్తేనే మీకు రాకుండా ఉంటుంది. లేదు వచ్చినప్పుడు చూద్దాం లేనంటే అప్పుడు చూడడానికి ఏముండదు, అప్పుడు మొక్క చనిపోయిన దాన్ని అయితే మనం బతికేయలేము, అది మాత్రం గ్యారంటీ. వైరస్ అయినా సరే వైరస్ వచ్చిన తర్వాత ఆపడానికి ఉండదు, వైరస్ రాకముందే ఆపి పెట్టుకోవాలి. అంటే ఇలాంటివి దోమ మందులు కానీ బజుకా లాంటివి కానీ స్ప్రే చేసి కంట్రోల్లో పెట్టుకొని ఉండాలి. లేదు వచ్చిన తర్వాత చూద్దామనంటే అప్పుడు చేయడానికి ఏముండదు. అదొకటి. సేమ్ ఈ వేరుకులుడు కూడా, వేరుకులుడు వచ్చిందనంటే అది కనపడకుండా వారం తర్వాత చెట్లు చనిపోతూనే ఉంటాయి కామన్గా. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి జరగకుండా ఉండాలి అని అంటే మనం ఖచ్చితంగా ఏం చేయాలి, గంభీర్ ప్లస్ బ్లూ కాపరు ఒక టూ టైమ్స్ ఇచ్చుకున్నట్లయితే ఆపుద్ది. ఆ తర్వాత మరీ హెవీ స్ప్రెడ్డింగ్ ఉందనుకోండి, అప్పుడు మనము ఎవర్ గోల్ ఎక్స్టెంట్ అని చెప్పేసి ఉంటుంది మనకి మార్కెట్లో, ఎవర్ గోల్ ఎక్స్టెంట్ అనేది ఉంటుంది. అది మనము నీళ్ళలో కలిపి డ్రించింగ్ చేసుకోవచ్చు. అలా కనుక చేసుకున్నట్లయితే ఆపగలుగుతాము. అది ఎవర్ గోల్ ఎక్స్టెంట్ అనేది హండ్రెడ్ ఎంఎల్కే మనకు రెండు వేల ప్లస్ ఉంటుంది కాస్ట్ వచ్చేసి. అది చేయాలి అని అంటే అది హెవీ స్ప్రెడ్డింగ్ ఉన్నప్పుడు చేద్దాము, ఇప్పుడు తక్కువ ఉన్నప్పుడు ఏం అవసరం లేదు. ఇప్పుడు ఈ చిన్న చిన్న వాటితో గంభీర్ ప్లస్ బ్లూ కాపరు ఇలాంటివి ఒకసారి ఇసుకలో కలిపి చల్లుకోవడము, ఒకసారి ఏమో కామన్గా డ్రించింగ్ చేసుకోవడం, ఇలాంటివి చేసుకోండి. ఇవి చేసుకున్న తర్వాత ఒకవేళ మరీ ఆగట్లేదు, స్ప్రెడ్డింగ్ ఎక్కువ ఉంది అని చెప్పేసి అనుకుంటే అప్పుడు ఎవర్ గోల్ ఎక్స్టెంట్ అనేది మీరు కామన్గా చల్లుకోవచ్చు, ఏమైనా డ్రించింగ్ చేసుకోవచ్చు. ఇది అయితే ఇంకో విషయం కూడా చెప్పాలి. రీసెంట్గా వచ్చేసి ఏదైతే ఉందో నేను అలెక్సా ఫైవ్ జీ అని చెప్పేసి చెప్పాను. సో అది వచ్చేసి మనకి మేజర్గా ఎర్రనల్లి మీద, పై ముడత కింది ముడత, గ్రోతింగ్ ఫ్లవరింగ్ మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఆల్రెడీ నేను మొన్న రీసెంట్గా వీడియో పెట్టాను, కావాలనుకున్న ఎవరైనా మిస్ అయిన రైతులు ఉంటే ఆ వీడియోని చూడండి ఒకసారి. ఫస్ట్ మనము ఆ మందు స్ప్రే చేపించినప్పుడు ఆ తోట ఎలా ఉందో ఒక వీడియో తీసాము. నాలుగు రోజులకి ఆ రిజల్ట్ ఎలా కన్వర్ట్ అయిందో ఒక వీడియో తీసాము. ఆ తర్వాత ఆరు రోజులకి ఆ రిజల్ట్ ఎలా ఉందో ఒక వీడియో తీసాము. క్లియర్ కట్గా ఆ మూడు వీడియోల్ని నేను వరుస క్రమంలో పెట్టాను. ఇంకో వీడియో కూడా ఉంది, ఒక టూ త్రీ డేస్లో అది కూడా పెడతాను. ఇంకో దగ్గర కూడా శాంపిల్ చేపించాను. ఎందుకంటే ఒక మందు రైతులకు చెప్పాలి అని అంటే ఖచ్చితంగా దానికంటే ముందు అది ఎలా పనిచేస్తుంది అనేది గ్యారంటీగా చూసుకోవాలి నేను. సో అది చూసుకున్నాను, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎర్రనల్లి మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది. తామర పురుగులున్నా పోతాయి దానికి. దాంతోపాటు మీకు పై ముడత కింది ముడత మొత్తం గజ్జి ముడుతున్నా కూడా, అంటే వైరస్ పోదు, వైరస్ కాకుండా వేరే పై ముడత కింది ముడత ఉంటే క్లీన్ అయిపోయి మంచి గ్రోత్ వచ్చి ఎక్సలెంట్ ఫ్లవర్ అనేది వస్తూ ఉంది దానికి. అది మనము ఎర్రనల్లి ఉన్నప్పుడు, ఎర్రనల్లి వచ్చినప్పుడు చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది, అప్పుడు స్ప్రే చేసుకోవచ్చు. ఒకవేళ ఎర్రనల్లి లేకుంటే డెబ్బై ఐదు ఎనభై రోజులప్పుడు ఖచ్చితంగా స్ప్రే చేద్దాం దాన్ని. అయితే ఇప్పుడు దాదాపు ఎక్కడైతే గద్వాల జిల్లా రైతులు కానీ, లేదంటే ఎమ్మిగనూరు, మంత్రాలయము, ఆదోని, ఉరవకొండ, గుంతకల్లు ఈ ఏరియాస్లో మిరప తోటలు దాదాపు ఇగో ఈ హైట్కు ఉన్నాయి. అంటే వాళ్ళ ఎనభై తొంభై రోజులు అవుతా ఉన్నాయి మిరప తోటలు. అలాంటి పెద్ద మిరప తోటలో ఉన్న రైతులు ఖచ్చితంగా ఈ టైంలో ఒకసారి స్ప్రే చేసుకోండి దాన్ని. నల్లి ఉన్నా లేకున్నా చేసుకోండి. నల్లి ఉంటే నల్లి, ఎర్ర నల్లి, పూతర నల్లి ఉన్నా కంట్రోల్ అవుద్ది. ఒకవేళ మీరు హెవీగా ఉంటేనేమో, ఒకవేళ నల్లి హెవీ ఉంది, బాగా ముదురొస్తూ ఉంది, పూతలో బాగా నల్లి ఉందంటే ఒకసారి గ్రాసియా హనబీ చేసుకోండి. ఆ తర్వాత ఈ అలెక్సా ఫైవ్ జీ చేయండి. లేదు నార్మల్గా ఉంది అని చెప్పేసి అనుకుంటే ఒకసారి అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసి చూడండి. కామన్గా ఎక్సలెంట్ ఉంటుంది. మీరు పై ముడత పోద్ది, కొనలు మాడిపోతున్నా కూడా పోతుంది, దాంతోపాటు మంచి గ్రోత్ వస్తుంది, ఫ్లవరింగ్ కూడా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఒక్కసారి కనుక సఫారీ చేశారనుకోండి, ఎక్సలెంట్ కాప్ సెట్ అయిపోద్ది, గ్యారంటీ అది. సో ఎవరైతే గద్వాల జిల్లా కానీ కర్నూలు జిల్లా, అనంతపూర్ జిల్లా రైతులు, పెద్ద రైతులు ఉన్నారో, మీకు ఒకవేళ నల్లి అటాక్ ఉండి లేదంటే కాప్ సెట్టింగ్ కావట్లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి అలెక్సా ఫైవ్ జీ చేయండి. చేసి కింద కామెంట్లు రాయండి ఖచ్చితంగా. సో ఇదండి, ఇప్పుడైతే ప్రజెంట్ మనము ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ స్ప్రే చేయించాము. నెక్స్ట్ బజూకానే స్ప్రే చేయబోతా ఉన్నాము నెక్స్ట్ డోస్ వచ్చేసి. ఆ తర్వాత ఫర్దర్గా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇంకో వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. Thank you.